ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఘనంగా బక్రీద్ పండుగ వేడుకలు ఉమ్మడి వరంగల్ జిల్లాలో బక్రీద్ పర్వదినాని ముస్లింలు అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకున్నారు ఈ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా ఉన్న ఈద్గా మసీదులలో ప్రత్యేక నమాజులు నిర్వహించబడ్డాయి మత పండితులు మాల్వీలు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి పండుగ విశిష్టతను వివరించారు అనంతరం ప్రపంచ శాంతి కోసం ప్రార్థనలు చేశారు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా తమ్మడపల్లి వెంకటాపురం ఖఠాంపూరు పసరగొండ రవీనగర్ కొండూరు కాట్రపల్లి నాచారి మండూర్ చిటియాల నిర్మల నల్లమెల్లి బుద్దారం మైలారం తదితర గ్రామాల్లో అహ్మదీయ ముస్లిం కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈద్ఘా మసీద్ వద్ద సమావేశమై ప్రత్యేక ఈద్ నమాజులు చేశారు सोलह सौ पचास एक दुम्बा जो भेड़ जिसको कहते हैं उसको कुर्बानी दिया था तो हमारे प्यारे हुजूर ने फरमाता है कि एक बकरी गाय या ऊँट काटना काफ़ी नहीं है हमारे लिए बल्कि असल जो चीज़ है वो तकवा है खुदा का डर है कि इब्राहिम सलाम को जो बेटा छोटा सा बच्चा ये कहना शुरू कर दिया था के मेरे भाप तू तो खुदा का नबी है और जो भी अल्लाह तै हुकम देता है तो कर हमें टायद में पाएगा तो हजुर फरमाता है जो कुर्बानी जो हम करते हैं गोश्त खाते हैं तो अल्लाह के नज़दीक जो कुर्बानी का गोश्त नहीं पहुंचता वह खून अल्लाह के नज़दीक नहीं पहुंचता क्या पहुंचता है मालूम है तकवा हियत होना चाहिए पाक सल्लम की हदायत होना चाहिए फिर हमारे पैरा का हजरत महमद ने वही सुन्नत को अपने सलाम में जारी किया ये अल्लाह ताला को मालूम है था कि ये जो इब्राहिम इब्राहीमलम का जो कुर्बानी है हम इसको आखिर तक कायमत तक कायम रखेंगे तो अल्लाह ताला का जो रसूल हजरत मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम ने यही कुर्बानी को पर जारी किया तो बहुत सार्त है इब्राह्मी आल सल्लाम का इसर खतना है ये भी इसम इब्रैम सल्लाम की सुनत है जो अल्लाह तला ने क़ायम की है और इस्लाम में इसको फिर अल्लाह ताली ने तोफ़ी दिया है, है।, है। तो आज हम उस इस्लाम में दाखिल है मोहम्मद सल्लाम की जमात में दाखिल है जो हमें अल्लाह ने फजल किया है जो ने फरमत है कि कुर्बानी एक ऐसी ईद है कि असल हमें तकवा होना चाहिए खुदा से मोहब्बत होना चाहिए और खुदा से मोहब्बत कब होगा खुदा से मोहब्बत उस वक्त होगा हो जब हम खुदा के करीब हो और खुदा के करीब हम सिजदा में होता है नमाज में होता है इसलिए हमें हमारा जिंदगी में नमाज जरूरी है आपको एक दिनानिकीय सूची का यदि वह गुणपाठन అందుకే అజర్త్ ఇస్మాయిల్ సలాం గారు తన యొక్క తండ్రి గారి మాటను జవదార్చకుండా అతను చేయడం జరిగింది తన తండ్రి గారి మాటకు అతను ధిక్కరించలే అది మంచి మాట దేవుడి యొక్క కళలు చూసినటువంటి ఒక స్వప్నాన్ని దాన్ని రుజు చేయడానికి చేసినటువంటి విషయం అదేవిధంగా మరి ఏరే ఉద్దేశం కాదు ఇది ప్రతిజ్ఞ పూర్తి చేశారు కనుక అల్లా తాలా పరీక్షించుకొని కుమారిని ప్రాణం తీసుకున్నటకు అసలు ఉద్దేశం కాకుండేది కానీ స్మరించుకోవటం కోసమే ఒక గొర్రెను మీరు కుర్బానీ చెయ్యండి అని చెప్పడం జరిగింది తద్వారా ఇది చాలా మన ఇస్లాంలోని ప్రడే కాలం తిన వరకు కూడా మరి తదితర మతాలలో కూడా బలిదానం అనేది కూడా ఉంది అదేవిధంగా మనం ఈ యొక్క కుర్బానీ అనేది హజ్ చేసిన వాళ్ళకి కుర్బానీ ఇవ్వడం జరుగుతుంది ఎవరైతే హత్య చేసి ఈరోజు పండుగ చేసుకుని ఉమ్రాన్ నుంచి వదిలేసి వారు చేసినటువంటిది ఈ యొక్క కుర్బాని అవుతుంది ఎక్కడ కాని మనం ఇతరులు కుర్బాన్ని ఇవ్వాలని ఇక్కడ కూడా లేదు కాకపోతే ఏంటంటే ఈ యొక్క కుర్బానీ అనే ఆదత్ అనేది మనకు అలవాటు కావడానికి మనకు పేదలకు వాళ్ళకి వీళ్ళకి మనం దానం చేయడానికి చాలా అవసరం ఉంటుంది అదేవిధంగా మన చనిపోయినటువంటి వారు మరి వారి కోసం మనం అందరం కూడా దువా చేయాలి అదేవిధంగా మన ప్రవక్త అగ్రత్ మహమ్మద్ ముస్తఫా సల్లాసం గారిని వారికి దరూదే షరీఫ్ పంపుతూ ఉండండి షరీఫ్ చదవటం చాలా పుణ్య భాగ్యము ఉంటుంది గరుదే షరీఫ్ చదవటం రోజా నాకు మూడు వందల సార్లు చదవండి దాని యొక్క పరివక్త వేరే ఉంటుంది కనుక మీరు గరుదే షరీఫ్ చదవడానికి చాలా మన మొహద్ గారిపై సలాము షరీఫ్ పంపండి అదేవిధంగా ఏదైనా